హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి జూన్ 27, జూన్ 22వ తారీఖున 2025న మనం పత్తిలో పాటు చేస్తూ మనం ఒక 5 రోజుల క్రితం Bhu commander అనేది దాంతోపాటు డిఏపి ఒక కట్ట చొప్పున మాత్రమే పెట్టడం జరిగింది.
ఇలాంటి పాటలు కూడా చేయడం వచ్చు ట్రాక్టర్లు అనేది ఒకసారి కామెంట్ చేయండి.
సో యాక్చువల్గా మనం మే నెలలో పెట్టుకున్నాం కాబట్టి కొంత మొక్క ఎదుగుదల లేదు, సో అంత క్వాలిటీగా లేదు, మొక్క నలుపుగా లేదు, సో ఎర్రడాలుగా కనపడింది.
సో మీకు ట్రాక్టర్ తోలడం వచ్చా రాదా అనేది కూడా చెప్పండి ఒకసారి.
సో అలాంటి టైంలో మనం భూ కమాండర్ అనేది ఖచ్చితంగా మిరపకి చాలా బాగా పనిచేసింది.
ఇలా కొండలు వాలుతా ఉంటాయి. సో ట్రాక్టర్ వ్యవసాయం చేస్తున్నప్పుడు మొక్కలు కూడా తగ్గిపోయినట్టు ఉన్నాయి.
సో దీనికి పెట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పి పత్తికి ఎకరానికి 5 కిలోల చొప్పున అంటే 800 రూపాయలు పెట్టి సో అరకట్ట డిఏపి పెంచే బదులుగా నేను ఇక్కడ భూ కమాండర్ని వాడుకోవడం జరిగింది. సో ఒకసారి నేను చూపిస్తాను. సో ఇక్కడ నుంచి చివరి వరకు చూడండి, మధ్యలో బాగా గలసనేల. సో అక్కడ అసలు మొక్కలు అనేది ఒకటే సైజు రావు, సో ఇంతింతే ఉంటాయి. సో అలాంటిది సో గత సంవత్సరం కూడా మొక్కజొన్న వేస్తే సో మొక్కజొన్న కూడా పెరగని పరిస్థితి, ఎర్ర తెగులు వచ్చి. సో అలాంటిది మే నెలలో పెట్టుకున్నప్పటికీ కూడా సో మొక్క అనేది ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఒకటే సైజు ఉంటుంది. చూడండి, మీరు ఎన్ని పట్టలన్నా గమనించండి, చేనంతా కూడా ఆ చివరికి వెళ్తాను. సో భూ కమాండర్ పెట్టిన తర్వాత ఒకటే సైజు కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది. అది ఎంత రాయి భూమి అయినా, ఎంత పనికిరాని భూమి అయినా, ఎంత పిచ్చి భూమి అయినా కానీ భూ కమాండర్ పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా కూడా సో బెటర్ రిజల్ట్ ఉంటుంది అనేది నేను మిరపలో అబ్జర్వ్ చేశాను. కాబట్టి పత్తికి పెట్టుకోవడం వల్ల ఎర్ర తెగులు కూడా లేకుండా సో మొక్కలు చూడండి, 5 రోజుల గ్యాప్లో ఎంత నలుపుదనంగా ఉన్నాయి, ఎంత క్వాలిటీగా ఉన్నాయి అనేది మీరు ఒక్కసారి గమనించండి. సో ఇది చూసిన తర్వాత నేను ట్రాక్టర్తో వీడియో చేసేటప్పుడు క్లియర్గా చూపించాను. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చూడండి ఒకసారి.
చూడండి ఎంత బాగా వచ్చిందో పత్తి మొక్కలు.
సో అప్పుడు చూపించినప్పుడు ఎలా ఉంది, సో ఇప్పుడు చేను ఎలా ఉంది అనేది మీరు క్లియర్గా చూడండి. సో మీరైతే కనుక నేను చివరి వరకు కూడా వెళ్తున్నాను. సో ఎందుకంటే ఇదిగోండి, సో ఇట్లా దరి వరకు వెళ్తున్నాను, మొత్తం కూడా ఒక్కటే సైజు ఉంది. సో ఇప్పటికైనా కానీ ఎవరైతే పత్తి రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సో భూ కమాండర్ అనేది మీ ఏరియాలో దొరికితే ఖచ్చితంగా కూడా ప్రయత్నించండి. దొరకకపోతే తెప్పించుకొని పెట్టండి. ఎందుకంటే సో పత్తి పంటలో మొక్కని కూడా చాలా హెల్తీగా చూసుకుంటే దిగుబడి కూడా ఖచ్చితంగా కూడా దానికి తగ్గట్టు ఉంటుంది. సో అంతేలే కానీ ఏదో వ్యవసాయం చేసాం పండించాంలే ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం ఖర్చులు కూడా రాని పరిస్థితి అయితే వ్యవసాయం అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇదండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో భూ కమాండర్ పెట్టినప్పటికీ పెట్టనప్పటికీ ఏమైనా డిఫరెన్స్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలియజేయండి. సో ఖచ్చితంగా కూడా మీకు తేడా తెలుస్తుంది. ఎందుకంటే చివరి వరకు కూడా మీకు మధ్యలో భూమి వేరు, సో ఇక్కడ భూమి వేరు అనమాట. సో అన్నీ కూడా ఒకేలాగా ఉన్నాయా లేవా అనేది కూడా గమనించి మీరు తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.